Welcome to Raogariillu. మరో టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇదివరకే చెప్పాను కదండి పునుగులతో కూర చేస్తానని, అదేనండి ఇది. ఇంట్లో చేసుకున్న పునుగులతో వండిన కూర కదండి, రుచి అదిరిపోయింది. రండి వంట మొదలు పెట్టేద్దాం. చూడండి, 15 పునుగులకు సరిపడా కొలతలు తీసుకున్నాను. 6 మీడియం సైజు ఉల్లిపాయలండి, ఇంచుమించు అర కేజీ ఉంటాయి ఇవి. 8-10 మిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కారంగా ఉండే పచ్చిమిరపకాయలు అయితే కూర చాలా బాగుంటుందండి. 2.5 టీ స్పూన్ల కారం, అర టీ స్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 4 రెబ్బల చింతపండు నానబెట్టుకోండి. చివరిలో కొద్దిగా చింతపండు పులుసు వేసుకుంటే కూర చాలా బాగుంటుందండి. ఈ పునుగుల కూర వెడల్పుగా ఉండే గిన్నెలో వండితే మంచిదండి, కలుపుకోవటం కాస్త తేలిగ్గా ఉంటుంది. నేను ఇక్కడ షాలో పాన్ తీసుకున్నాను. పాన్లో 4 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేయండి. నూనె వేడెక్కాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేయించండి. పునుగుల కూర కదండి, అన్నంలో కలుపుకోవడానికి తగినంత గ్రేవీ ఉండాలి. అందుకే ఉల్లిపాయలు కాస్త ఎక్కువే పడతాయి. ఉప్పు కూడా కలపండి. ఉప్పు కలిపితే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అయిపోతాయి. మంట మీడియంలో ఉంచండి. చూడండి, ఉల్లిపాయలు ఇలా వేగితే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడి పారదర్శకంగా మారితే చాలండి, మరీ గోల్డ్ షేడ్లోకి రానక్కర్లేదు. ఇప్పుడు దీంట్లో కారం, పసుపు వేసి బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత 2 గ్లాసుల నీళ్లు పోసి కలియబెట్టండి. బాగా కలిపిన తర్వాత పునుగులను ఇలా చక్కగా సర్దండి.
మూత పెట్టి 7 నిమిషాలు ఉడికించాలి. మంట సిమ్లో పెట్టండి. సన్న మంట పైనే కూర ఉడకాలి. 7 నిమిషాలు అయిందండి. చూడండి, కూర బాగా ఉడికింది. ఇప్పుడు చింతపండు పులుసు వేసి నెమ్మదిగా కలపండి. మూత పెట్టి మరో 5 నిమిషాలు సిమ్లోనే ఉడికించాలి. 5 నిమిషాలు అయిందండి. చూద్దాం కూర ఎలా ఉందో. చూడండి, కర్రీ బాగా ఉడికింది. స్టవ్ కట్టేసి మూత పెట్టేయండి. 2 నిమిషాల తర్వాత వడ్డించేసుకోవచ్చు. పునుగుల కూర చాలా బాగా కుదిరిందండి. మంచి స్మెల్ వస్తుంది. నేను ఎప్పుడు పునుగులు చేసినా కూర కోసం కొన్ని పక్కన పెడుతుంటాను. చూడండి, పునుగులు ఎంత మాత్రం గట్టిగా లేవు, చక్కగా ఉడికాయి. పులుసును బాగా పీల్చుకున్నాయి. పునుగులు చేసిన రోజే కూర కూడా చేసుకోనక్కర్లేదండి. వీటిని ఫ్రిడ్జ్లో పెడితే తర్వాత రోజైనా కర్రీ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి వడ్డించండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.